రైట్, ఇప్పుడు మనం స్వచ్ఛ సిద్దిపేటలో ఉన్నాం. స్వచ్ఛ సర్వేక్షణలో ఎన్నో అవార్డులు కొల్లగొట్టినటువంటి ఒక సిద్దిపేటలో ఉన్నాం. ప్లాస్టిక్ రహిత Siddipet, so open defecation free city Siddipet, underground drainage Amrut పథకంలో ఉన్నటువంటి సిద్దిపేట. మరిగా దాని అద్భుతమైందో చూపెట్టాలి కదా మీకు. ఇగో దాని అందచందాలు ఇది సిద్దిపేట యొక్క స్వచ్ఛ సర్వేక్షణ అంటే ఇది. ఈ ప్లాస్టిక్ కానీ ఐటమ్స్ కానీ సూపర్ మార్కెట్లో దొరికే ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది మీకు. వైన్స్లో దొరికేది కానీ సూపర్ మార్కెట్లో దొరికే కానీ ప్రతి ఐటమ్ ఇక్కడ కనబడుతున్న పరిస్థితి. ప్లాస్టిక్ బాటిల్ కానీ మందు బాటిల్ కానీ అన్ని రకాల ఐటమ్స్ చూడండి ఒకసారి ఎట్లా జామ్ అయిపోయిందో. ఇది ఎన్ని రోజులు అవుతుందో తీయక తెలియదు కానీ. సో ఇవన్నీ పోయి అక్కడ నరసాపురం చెరువు అంటారు, ఆ చెరువులో కలిసిపోతున్న పరిస్థితి. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇంకా ఈ హాస్పిటల్ వ్యర్థాలు ఎడుగుతున్నాయో తెలియదు కానీ ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ ఇండ్లలో జనరేట్ అయ్యే వ్యర్థాలు కానీ సో మురికి నీరు కానీ మొత్తం కూడా ఇటే ప్రవహిస్తున్న పరిస్థితి చూడొచ్చు మనం. ఎంత స్పీడ్గా అక్కడ నుంచి మురికి నీరు వస్తుందో. ఈ ప్లాస్టిక్ అంతా ఇక్కడ జామ్ అయిపోయింది. సో ఇక్కడనే నివాస గృహాలు ఉన్నాయి, మొత్తం రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి, అక్కడ అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇక్కడ చాలా మంది చుట్టుపక్కల చాలా మంది జనాలు ఉన్నారు. ఇవన్నీ ఇక్కడ ఈ దోమలు తయారయ్యి డెంగ్యూ, మలేరియా ఇట్లాంటి దోమల మన రోగాల బారిన పడుతున్నారు ప్రజలంతా. సో ఈ మురికి దీన్ని ఏమంటారు, స్వచ్ఛత అనేది లోపించింది స్వచ్ఛ సిద్దిపేటలో. సో స్వచ్ఛ సిద్దిపేటలో స్వచ్ఛత అనేది మిస్ అయిపోయింది. అవార్డులు ఏడికెళ్ళి వస్తుంది నాకైతే అర్థమవుతలేదు. మరి అవార్డుల కోసం వచ్చినప్పుడు ఆ అధికారులను ఏమున్నా కోమటి చెరువు, రోడ్ పొంట స్ట్రీట్ లైట్లు, డివైడర్లు గవి మాత్రమే చూపెడుతారు. స్వచ్ఛ బడి అని చెప్పేసి వాడు బడి కూడా పెట్టారు సిద్దిపేటలో. ఇంకా ఆ స్వచ్ఛ బడిలో ఏం నేర్పిస్తారు మరి? ఈ స్వచ్ఛత ఏడిపోయింది సిద్దిపేట జనాలంతా? మరి వాళ్ళు జనాల మిస్టేకా లేకపోతే ఇక్కడ మున్సిపల్ నిర్లక్ష్యమా? దేని కింద జమ పెట్టాలి ఇది? సో మరి స్వచ్ఛ సిద్దిపేట పరిస్థితి అనేది ఇట్లా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడనే కాదు, మొత్తం ఓన్లీ ఈ ఏరియాలో కాదు, చాలా ఏరియాలో కూడా సిద్దిపేటలో ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. సో మంచి చూసేటానికి ఎప్పుడు అట్లే కనబడుతుంది. సిద్దిపేటలో ఇంకొక సైడు డార్క్ సైడ్ చూస్తే ఇట్లాంటివన్నీ కనబడుతూ ఉంటాయి. సో నేను మొత్తం ఎప్పుడు ఇదే యాంగిల్లో చూస్తాం సిద్దిపేట మొత్తం ఇట్లాంటి ఇవి ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా ఉండద్దు, ఇట్లాంటి నిర్లక్ష్యం కూడా ఉండద్దు. మున్సిపల్ పన్నులు కడుతున్నాం మనం ఇప్పుడు ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా పన్నులు కడుతున్న పరిస్థితి. సో డబ్బులు కడుతున్నారు కానీ ఇక్కడ వాళ్ళు సర్వీస్ పొందుతలేదు. సో మున్సిపల్ అధికారులు దీని మీద వెంటనే చర్యలు తీసుకొని ఇది డ్రైనేజ్ కట్టచ్చు, పెద్ద విషయం ఏం కాదు. కొంచెం పెద్ద సైజులో అంటే నీకు చెరువు నీళ్ళు వస్తాయి అనుకున్నప్పుడు ఇంకొంచెం పెద్ద సైజు డ్రైనేజ్ ఉంది, దీన్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది, క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇందాక మీకు చూపించినా కదా, ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి ఈ చెరువులో కలవాల్సిన పరిస్థితి. అయితే గతంలో నేను ఒక దాన్ని ఏమంటారు షాక్కి గురైనా, చాలా రోజుల కింద ఇక్కడికి షూట్కి వచ్చిన, వేరే కవి గొంతు కానీ ఏదో షూట్ కోసం వచ్చినప్పుడు ఇదంతా వాటర్ ఉండేది, అంతా కట్టు ఉండేది, ఇదంతా చెరువే ఉండే. మళ్ళీ 2-3 ఏళ్ళు తిరిగే లోపల మొత్తం చెరువు మొత్తం మాయమైపోతున్న పరిస్థితి. ఇగో ఇట్లా చూసుకోవచ్చు, అక్కడ నుంచి వాటర్ రావాలి, అవన్నీ కనీళ్ళు వాతిరు, ఆ ప్లాట్ల నీళ్లు చూడొచ్చు మనం ఒకసారి. ఆ పిచ్చి మొక్కలు కూడా మొలిచిన పరిస్థితి. నా వెనకాల చూడరు ఒకసారి, ఇగో మరి ఇది నిజంగా పట్ట భూములేనా కబ్జా చేసిరా అనే వాటి జోలికి నేను పోవట్లేదు కానీ, ఎందుకంటే మనం ఇంకా ఆధారాలు తీసుకోలేదు. కానీ మొత్తంగా చెరువు అయితే కొంచెం కొంచెంగా మాయమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది మనకి. ఇదంతా మనం ఇవాళ వచ్చింది అంటే చెత్త, ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది సిద్దిపేటలో బ్రహ్మాండంగా ఉంటుంది అంటారు కాబట్టి నేను ఇలా ఆ అంశం మీద వచ్చినాం కాబట్టి ఆ అంశం మాట్లాడుతున్నా. సో ఇది పట్టా ల్యాండ్ అయినా కబ్జా ల్యాండ్ అయినా ఏదేమైనా కూడా ఇటు చెత్తనైతే వేయడానికి లేదు. ఇష్టం వచ్చినట్టుగా ఇష్ట రీతిన మనం ఇళ్ళ గృహ నిర్మాణాలకు సంబంధించిన వేస్టేజ్ తీసుకొస్తారు వరకు ఓకే, కానీ చెత్తా చెదారం అంతా కూడా ఎట్లా నిండిపోతున్న పరిస్థితి. నివాస సముదాయాలకు ముందే అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, వీటి చుట్టూ ఇంత చెత్తా చెదారం ఉంటే, ఇంత వేస్టేజ్ అనేది ఉంటా ఉంటే వాళ్ళ ఆరోగ్యాలకు ఇబ్బంది అవుతుందా కాదా? సో మొత్తంగా siddipet స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు ఇప్పుడు ఇవ్వాలి. అధికారులను వస్తే గిసోంటి జాగాలలో పర్యటించాలి. ఈ మసిపూసి మారేడుకాయ చేసి రోడ్లు ఇప్పుడంతా కరీంనగర్ పోయేటోళ్ళు, సిరిసిల్ల పోయేటోళ్ళు, అట్లా వాటి జగిత్యాల పోయేటోళ్ళు siddipet ఎంత అద్భుతంగా ఉందిరా భయ్యా, రోడ్డు పంట గదే డివైడర్లు లైట్లు చూసి మురిసిపోవాలి. అస్సలు గా మెయిన్ రోడ్ నుంచి జర్రంత వెనక్కి చూస్తే అసలు విషయం బయటపడుతుంది. సో ఇదంతా మేకప్ మాత్రమే. సిద్దిపేటకు ఉన్న మేకప్ను చూసి మీరు ఆగం కావద్దు. ఇగో మా అసలు siddipet పరిస్థితికి ఇది.